నేను ఇండియాలో పుట్టి పెరిగాను, ఇప్పుడు గాజువాకలో ఉంటున్నాను. మరి చిన్నప్పటి నుంచి కూడా ఈ ఆంజనేయ స్వామిని నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆయన అన్నదండలకు ఉన్నాయి, నమ్ముకున్నాను తండ్రిని. మరి ఆంజనేయ స్వామి అంటే ఈ ఇక్కడ గాజువాకలో మంచి ఫేమస్ అయిన గుడి. మరి దీనికి ఉన్న పంతులందరూ కూడా మంచిగా మంచి డెవలప్మెంట్ కూడా చేశారు. మరి ఈరోజు నాకు ఈ గేట్ కోసం పంతులు గారు అడిగారు ఒకసారి, రామారావు గారు ఈ గేట్ కట్టండి అంటే వెంటనే నేను కాదనుకుంటా భక్తుల కోసం ఈ గేట్ కట్టడం జరిగింది. మరలా నిన్న మొన్న నేను ఇక్కడికి వచ్చాను. ఏంటి పొజిషన్ చూస్తే ఈ మెట్లు ఎక్కడానికి హ్యాండిల్స్ కూడా కట్టాలి, ఆ హ్యాండిల్స్ చూడండి అంటే ఇమీడియట్గా నేను ఈ 2 రోజుల్లో ఆ హ్యాండిల్స్ కూడా తయారు చేశాను. మరి దేవుడు అంటే మాకు భక్తి ఎక్కువ. ఈ ఆంజనేయ స్వామి గుడి అంటే మన జిల్లా మొత్తం మీద ప్రతి ఒక్కరికి కూడా అభిమానం ఎక్కువ భక్తులందరికీ. ఒకవేళ బళ్ళు కొనుక్కున్నా, కార్లు కొనుక్కున్నా, వ్యాన్లు కొనుక్కున్నా, బస్సులు కొనుక్కున్నా ఇక్కడే పూజలు చేయించుకొని మరి అందరూ కూడా పట్టుకెళ్ళడం జరుగుతుంటుంది. నేను కూడా దగ్గర దగ్గర 3 కార్లు మార్చాను. 3 కార్లు కూడా ఇక్కడే పూజ పంతులు గారు చేయించాను. 5-6 బళ్ళు కొన్నాను, ఆ బళ్ళు పూజలు కూడా ఇక్కడే చేయించుకున్నాను. మరి ఈ దేవుడు అంటే మాకు ఆంజనేయ స్వామి అంటే మంచి ఇష్టమైన దేవుడు. మరి అందరూ కూడా ఈ దేవుడి కోసం సేవ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలామంది డోనర్లు ఉన్నారు, చాలామంది ఇచ్చారు కూడా. ఈరోజు ఇంత పొజిషన్కి వచ్చిందంటే అందరు డోనర్స్కు సాయం చేయబట్టి చిన్నప్పటి నుంచి మంచి డెవలప్ అయింది, ఇంకా డెవలప్ అవుద్ది అనుకుంటున్నాను. మరి మంచి పంతులు ఉన్నారు మాకు ఈ గుడికి, వారి బట్టే ఈ డెవలప్మెంట్ అనేది బాగా కనబడుతుంది. మరి భక్తులు వచ్చిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి ఈరోజు నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ రకంగా చేసని చెప్పి మనం చేసుకుంటూ సాలాపు రామారావు.